హాయ్, నేను మీ లక్కీ రామ్ నాయక్. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, కర్నూలు జిల్లా కోడుమూరు ఎస్సీ బాలుర వసతి గృహంలో హాస్టల్లో జరిగిన సంఘటన. మహేష్ అనే వ్యక్తి సిక్స్త్ క్లాస్ ఉన్న విద్యార్థులకు, మహేష్ అనే వ్యక్తి టెన్త్ క్లాసు తన జూనియర్ కింద ఉండే వాళ్ళ విద్యార్థులకి నలుగురిని చితకబాదాడు అని న్యూస్ రిపోర్టర్ బయటకు వస్తుంది. వారం కిందట జరిగిన విషయం ఇది బయటకు వచ్చింది. ఇప్పుడు చెప్పుకుందాం అందరం హాస్టల్లో. ఇప్పుడు ఏంటంటే, తరగతులు పెరిగే కొద్దీ మనకు అనేది కొండి అనేది పెరుగుతుంది. టెన్త్ వచ్చేందుకు ఇదే మన సామ్రాజ్యం, ఇదంతా మందే అని, నేనే రాజు, నేనే హీరో, నేనే మంత్రి అన్నట్టుగా ఉంటుంది. అందరికీ కంట్రోల్ చేయాలా, నా కిందే ఉండాలా అనే మైండ్ సెట్తో ఉంటారు. కొందరు ఉంటారు, చాలామంది ఉండరు. లే చదువుకునే సమయంలో చదువుకోండిరా, హాస్టల్లోనే బాగా చదువుకోవచ్చు, బాగా చదువు రానోడు కూడా నేర్చుకోవచ్చు. మళ్ళా హాస్టల్ నుంచి బయటికి వెళ్తే ఏదో అధికారంలో ఉంటారు, డాక్టర్లు, టీచర్లు, ఇంజనీరింగ్లు చాలా చాలా పొజిషన్లో ఉంటారు రా. మీకు తెలియదురా, హాస్టల్లో అంత భగవంతుడు కల్పించిన భాగ్యం రా అది, పుణ్యం రా, ఏనాడులో చేసిన పుణ్యం. మీకు తెలియదురా హాస్టల్ గురించి. చదువుకోండిరా. హాస్టల్లో ఎంతమంది ఉంటారు చెప్తున్నా, కసువు ఊడ్చే వాళ్ళు ఉంటారు, వాచ్మెన్ ఉంటారు, వంట చేసేవాళ్ళు ఇద్దరు లేక ముగ్గురు ఉంటారు, అట్లా వార్డెన్ సారు ఉంటారు. ఇప్పుడైతే గురుకులు చేసినారు, అప్పుడైతే ఫ్రీడమ్ ఉన్నది, ఇప్పుడైతే గురుకులు చేసినారు. అది కాక నువ్వు కొడతాండేది ఎందుకు కొట్టాలిరా అట్లా? నువ్వు కొడతానేది వాళ్ళు చాలా నొప్పి ఉంటుంది, చాలా పెయిన్ ఉంటుంది, నువ్వు చాలా బాధ అనుభవించుంటారా. ఏయ్ నీకు కొట్టినారు కదరా, ఎవరు కొట్టలేదా నీకు? అమ్మ నాన్న ఎవరు కొట్టలేదా నీకు? సారోళ్ళు కానీ ఉంటుంది, ఉడుకు రక్తం ఉంటుంది, స్టూడెంట్గా ఉన్నప్పుడు ఊపు ఉంటుంది అని చెప్పుకుందాం. కాదురా, మీ మీరు మీదే కదా, మీ హాస్టల్ మీదే కదా, ఎందుకు కొట్టుకోలేరా? మీకు కల్పి చదువుకోవడానికి బుక్స్, నోట్స్ అన్నీ ఇస్తుంది కదరా. బాక్సు బట్టలు భద్రపరచుకోవడానికి పెట్టె అంటే బాక్సు దానికి ఇస్తారు. మెనూ ప్రకారం ఫుడ్డు టైం టు టైం పెడతారు. గవర్నమెంట్ అన్ని సౌకర్యాలు ఇస్తుంది కదరా, ఇస్తుంది కదరా. మనకెందు మీకెందుకురా బాధ? హాలిడేస్లో ఊరికి పోవచ్చు, మళ్ళీ రావచ్చు, చదువుకోవచ్చు. రే మీరు మీరే కదరా, ఫ్రెండ్షిప్ మీరు మీరే ఉండాలి కదరా. ఎందుకురా అట్లా కొట్లా కొట్లాడుకుంటారు? అంతే, బయ బయటికి వెళ్ళేటప్పుడు ఏమైనా చేసుకుంటారా. హాస్టల్లో ఉన్నంత వరకు ఎందుకురా కొట్లాడుకునేది? భగవంతుడు ఇచ్చిన నేలరా, బయటికి పోయినా కూడా కొట్లాడుకోకూడదు. రే ఎంతో మనకు కల్పిస్తున్న భాగ్యం రా అది గవర్నమెంటు. అలాంటప్పుడు బాగా చదువుకోవాలా. ఎంతోమంది హాస్టల్ ద్వారానే రాయిండేది ఐఏఎస్, ఐపీఎస్, చాలా చాలా అదర్ కంట్రీస్ జాబులు అన్నీ చేస్తున్నారురా మన వాళ్ళు. ఏపీలో చాలామంది హాస్టల్ చదువుకునే వాళ్ళే, గవర్నమెంట్ ఇట్లా ప్రభుత్వంలో చదువుకునే వాళ్ళే అదర్ కంట్రీస్లో పోయి కొంతమంది జాబ్ చేస్తున్నారు, ఇక్కడ మంచి పొజిషన్లో ఉన్నారు.
రే తెలుసుకుంటారా మీరు? ఎప్పుడు రా తెలుసుకునేది మీరు? ఎప్పుడు సినిమా ప్రభావం ఏమైనారా? సినిమా ప్రభావం ఉన్నా కూడా అది ఎంటర్టైన్మెంట్, జస్ట్ వచ్చినామా చూసినామా ఎంజాయ్ చేసినామా బయటకు వచ్చినామా, అంతేగాని నువ్వు అదే నేనే హీరో అని నువ్వే మైండ్లో సెట్ సెట్ చేసుకొని పోతే నీ పరిస్థితి ఏందిరా ఇప్పుడు? ఏది ఏమైనా నీకు శిక్ష పడాలి. ఇలాంటి వాళ్ళు మన ఏపీలో హాస్టల్లో ఎంతమంది హాస్టల్స్ ఉన్నాయో అంత రౌడీలు తయారైనారు చాలామంది, కొంతమంది తయారైనారు హాస్టల్లో. ఎవరో ఒకడు రౌడీ ఉండే ఉంటారు హాస్టల్లో, ఇది తప్పక చెప్తున్నా. కాబట్టి పెరిగే కొద్ది వయసులో చదువుకుండా ఒక నోట్స్ నోట్స్ ఉంటాయి, బుక్స్ ఉంటాయి, హోంవర్క్ ఇచ్చుంటారు, అది చేసుకోవాలా, ప్రాక్టీస్ కావాలా. ఏమన్నా ఇంగ్లీష్ రాకపోతే ఇంగ్లీష్ నేర్చుకోవాలా, ఇంగ్లీషు హిందీ మ్యాథ్స్ రాకపోతే మ్యాథ్స్ చేసుకోవాలా. మీకు తెలియదురా, పెద్దోళ్ళు బుద్ధి చెప్తుంటారు, వినరు. అప్పుడు వినము, మనమే హీరో మనమే రాజు. ఇప్పుడు అది కాక అందరూ చూడాలి, చూడండి చూడండి అని వీడియో వీడియో ఒకటి తీస్తా అంటే అది ఎవరో తెలియదు మనకు వీడియో తీస్తుండేది. ఇతను చూడాలి చూడాలి అని హీరో విధంగా అందరికీ మీ కొట్టే చూడండి నా ప్రతాపం అని చూపించేది. అంత బలుపా ఓరే మహేష్, నువ్వు ఎంతరా, మీ తల్లిదండ్రులు నువ్వు పేరు తేరా చదువుకొని, మనకి వద్దురా రౌడీలు. బయటకు పోతే రౌడీలు చూసినారు కదరా, ఏడున్నారా, చదువుకోండిరా. రౌడీజం ఏలరా నీకు, బొక్కలో వేస్తారా అట్లా వేస్తే. చదువుకోరా, నీ లైఫ్ స్పాల్ అవుతుంది, స్పాల్ అవుతుంది ఇప్పుడు. అతనికి టూ మంత్స్ నుంచి బాగలేదంట, బయటకు ఊరుకున్నాడంట, మళ్ళీ బయట లోపలికి వచ్చినాడంట. ఏదో ఆ వార్డెన్ సారో ఎవరో వాళ్ళ హాస్టల్లో ఉన్న వాళ్ళు చెప్తున్నారు బాగలేదని, మళ్ళీ వచ్చినారన్న చిన్న కొన్ని కొన్ని కథనాలు వినిపిస్తున్నాయి, న్యూస్ ఛానల్ చెప్తున్నారు. అట్లా ఏది ఏమైనా అది ఎస్ఎఫ్ఐ లీడరు ఏదో లీడరు బయటకు పెట్టారు, వాళ్ళు బయట పెట్టారు, ఇదంతా తెలిసిపోయింది. తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి ఏం ఎట్లా జరిగిందని మీటింగ్ పెడుతున్నారు, చెప్తున్నారు. ఏది ఏమైనా వార్డెన్ సార్ అనేది అంతా వార్డెన్ సార్ పైనే కదా. వార్డెన్ సార్ అనేది ఇట్లా వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేయాలి, ఇట్లా వాళ్ళని ఎందుకు బయట ఇట్లా రానిచ్చాలి? చూస్తుంటే అప్పటికప్పుడే సర్ది చెప్పాలి కదా. మీరేం చేస్తున్నారు sir? I respect warden sir.
ఎన్నో మనకి హాస్టల్లో ఉన్నప్పుడు క్రీడాకి ఎంకరేజ్ చేయొచ్చు, చదువుకునే వాళ్ళకి ఎంకరేజ్ చేయొచ్చు. చదువుకునే వాళ్ళకి క్రీడలకి ఏమన్నా స్కిల్స్ ఉంటే బయటికి పెంచవచ్చు. కాబట్టి హాస్టల్లో ఉన్న చాలా నిజాయితీ నీతిగా మంచిగా బయటికి రావచ్చు. రే నువ్వు అది చెప్తారు కదా, టెన్త్ టెన్త్లో అన్ని మార్కులు ఇన్ని మార్కులు అని. ఓన్గా నువ్వు బాగా నే నేర్చుకుంటే సమయం చాలా ఉంటుంది, చాలా బాగుంటుంది. చదువుకుండేకి మాత్రమే, చదువుకుండేకి క్రీడాకి ఏమన్నా నీకు టాలెంట్ పెంచుకోవడానికి మొత్తం హాస్టల్ ఉంటుంది. హాస్టల్ నుంచి బయటగా బయట వ్యక్తులు చాలామంది అధికారం అంటే మంచి పొజిషన్లో ఉన్నారు. అది కొన్ని రోజులే, అది బయటికి వచ్చినాక హాస్టల్ గురించి మీకు తెలుస్తుంది, హాస్టల్ మెమొరీస్ మీకు అర్థమవుతుంది తర్వాత. అందుకే చదువుకోండిరా, చదువుకొని బాగుపడండిరా, తల్లిదండ్రుల పేర్లు తేవండిరా. తల్లిదండ్రుల పేరు కాకపోయినా మీకోసం మీరు చదువుకోండి అంతే. ఇప్పుడు ఆ చదువు బయటకు వచ్చినాక అందరూ ఇరవై వేలు పదివే పదహైదు వేలు శాలరీ చేసేవాళ్ళే చాలామంది. చాలా తక్కువ మంది మంచి మంచి పొజిషన్లో పోతారు. అందరూ ఎందుకు పోలేదంటే ఇట్లా ప్రభావాలు ఉంటాయి, ఇట్లా ఏదో ఒకటి మనకి పడతా ఉంటుంది. అందుకు ఏదేమైనా చదువుకోండిరా, దయచేసి చదువుకోండి. వాడు చేసినాడని ఇప్పుడు అందరూ మాట్లాడుకోవాలి, ఈ ఏపీ మొత్తం సర్దుకోవాలి. ఆ ఎస్ హాస్టల్స్ ఉంటాయి కదా, మన ప్రభుత్వ బాలుర వసతి గృహం, ఎస్టీ ఎస్సీ బీసీ అన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ రౌడీ ఎవరో ఒకరు రౌడీ ఖచ్చితంగా ఉండే ఉంటాడు, వాడిని కంట్రోల్ చేయాలి. ఇట్లా చర్య తీసుకోవాలి కఠినంగా మహేష్ మహేష్ అనే అబ్బాయికి. కాబట్టి ఇప్పుడు అది విషయము. చదువుకో చాలామంది అన్ని ఫెసిలిటీస్ ఇస్తుంటుంది ఆ హాస్టల్స్లో గవర్నమెంట్ ప్రభుత్వము. ఏ ప్రభుత్వమైనా ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనేది ఏం లే, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా హాస్టల్ వసతి గృహానికి మనకి వసతులు అన్నీ కల్పిస్తుంటారు. ఎంతో హుషారుగా చదువుకోవచ్చురా, బట్టలు మనమే ఉతుక్కోవచ్చు, మా నేర్చుకోవచ్చు బట్టలు ఉతికేది, ఇస్త్రీ బాగా నీట్గా పెట్టుకోవచ్చు. ఎంతో రా ఎంతో ఉందిరా ప్రాముఖ్యత హాస్టల్లో. అది విషయము. చదువుకోవాల. ఇంగ్లీష్ రాకపోతే ఇంగ్లీషు, హిందీ రాకపోతే హిందీ, మ్యాథ్స్ రాకపోతే మ్యాథ్స్, అట్లా సబ్జెక్టులు ప్రావీణ్యంగా పెరిగిపోవచ్చురా. అది విషయం. ఓకే. పర్యావరణాన్ని రక్షించండి, చెట్లు నాటండి, చెట్లకు అట్లా నీళ్లు పోయండి. ప్రతి ఒక్కరు శుభ్ర రూమ్ను శుభ్రంగా పరచుకోండి, ఎవరో రూమ్ని బాక్స్ను శుభ్రంగా పరచుకోండి. కలిసిమెలిసిగా ఫ్రెండ్లీగా ఉండండి ప్రతి ఒక్కరు. చదువుకోండి, ఏం డౌట్ రాకపోతే సీనియర్ దగ్గర తెలుసు చెప్పుకోండి. లీడర్ గీడర్ మనకు వద్దు, సైలెంట్గా ఉండండి. డిసిప్లిన్ మెయింటైన్ చేయండి హాస్టల్లో. అందరం ప్రతి ఒక్కరూ మెయింటైన్ చేయండి. మీకు బాగా చదువుకోండి. స్పోర్ట్స్ అయినా చదువుకోవడం అయినా ఏదో ఒకటి నేర్చుకోండి. ముందుకు రండి. తర్వాత అయిపోయిన తర్వాత చాలామంది కొంత అందరూ ఎంతమంది ఉన్నారు హాస్టల్లో, చాలా అంతే మంది కూడా మంచి పొజిషన్లో ఉన్నారు. I A S, I P S, collector, bill collector, ఇట్లా చాలా చాలా పదవిలో డాక్టర్స్, పోలీస్, ఆర్మీ, అట్లా ఏదో ఏదో మంచి పదవి, కిసాన్, అట్లా ఏదో ఒక పదవిలో మంచి పదవిలో ఉండాలి మీరు. మీ టాలెంట్తో మీరు బతకాలి. ఎందుకురా ఇదంతా మనకి? వద్దురా, వద్దు చెప్తున్నా, వద్దు వద్దు. ఇట్లా రౌడీజాలు చేయకూడదు. మనము హాస్టల్లో ఉన్నప్పుడు చదువుకోవాలి. మనకెందుకురా అవన్నీ? చదువుకోవాలా ఫస్ట్. మంచి అమ్మ నాన్నకు మంచి పేరు తెద్దాం, తేవండ్రా. గురువులకి మీరు చెప్పిన చెప్పిన చెప్పించుకున్న సార్ వాళ్ళకి మంచి పేరు తేండ్రా. ఏమన్నా రాకపోతే నేర్చుకోవచ్చురా, ఎంతో నేర్చుకోవచ్చురా స్వామి. అది విషయము.